लम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां
శివశంకర పరమేశ్వర నిన్ను చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. శివశంకర పరమేశ్వర నిన్ను చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ఆరటి వనములు దాటి నీ గుడికి వెలాగరాను, ఆహరటి వనములు దాటి నీ గుడికి ఎలాగరాను. శివశంకర పరమేశ్వర నిన్ను చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ఆ శోకవనములు దాటి నీ గుడికి ఎలాగరాను, ఆ శోకవనములు దాటి నీ గుడికి ఎలాగరాను. శివశంకర పరమేశ్వర నిన్ను చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. వనములు దాటి నీ గుడికి ఎలాగరాను, ఆ కొబ్బర వనములు దాటి నీ గుడికి వెలాగరాను. శివశంకర పరమేశ్వర నిన్ను చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ఆ బంతి వనములు దాటి నీ గుడికి వెలాగరాను, ఆ బంతి వనములు దాటి నీ గుడికి ఎలాగరాను. శివశంకర పరమేశ్వర ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ఆ మల్ల వనములు దాటి నీ గుడికి వెలాగరాను, ఆ మల్ల వనములు దాటి నీ గుడికి వెలాగరాను. శివశంకర పరమేశ్వర నిన్ను చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ఆ జాజి వనములు దాటి నీ గుడికి వెలాగరాను, ఆ జాజి వనములు దాటి నీ గుడికి వెలాగరాను. శివశంకర పరమేశ్వర నిన్ను చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ఆ కొండ కోనలు దాటి నీ గుడికి వెలాగరాను, ఆ కొండ కోనలు దాటి నీ గుడికి వెలాగరాను. ఆ వాగు వంకలు దాటి నీ గుడికి వెలాగరాను. శివశంకర పరమేశ్వర నిన్ను చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది.
ఆ శ్రీశైలాడువులు దాటి నీ గుడికి వెలాగరాను. ఆ శ్రీశైలాడువులు దాటి నీ గుడికి వెలాగరాను. శివశంకర పరమేశ్వర నిన్ను చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది.
ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాంబుజంగతుంగమాలికాం ఢమఢమఢమఢమన్నినాదమ.